ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కవిత అరెస్ట్ పైన ఈ రోజు సుప్రీంకోర్టులో ఉత్కంఠ ఏం జరగబోతుందంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందని. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ తెలుస్తుంది. ఒక్కసారిగా దేశం చూపు ఢిల్లీ లిక్కర్ స్కామ్ వైపు మళ్ళింది. ఈ కేసులో కేసీఆర్ కుమార్తె బీసీ అనగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈడీ అయితే అదుపులోకి తీసుకురావడం టాక్ ఆఫ్ the national గా మారింది. హైదరాబాద్ లోని కవిత ఇంట్లో 4 గంటలకు పైగా సోదాలు చేసిన ఈడీ, IT అధికారులు ముందుగా వారెంట్ జారీ చేసి అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ నుంచి ఢిల్లీకి తీసుకెళ్తూ ఇవాళ మార్చి 16న రైస్ అవెన్ కోర్టులో కవితను హాజరుపరుస్తుండగా ఈడీ అరెస్ట్ను ఛాలెంజ్ చేస్తూ కేసీఆర్ కుమార్తె సుప్రీంకోర్టు గడప తొక్కనున్నట్టు తెలుస్తుంది. కవిత వాంగ్మూలం నమోదు. సుప్రీంకోర్టులో అత్యవసర విచారణ కోరేందుకు కవిత న్యాయ బృందం ప్రయత్నిస్తుందని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. అటు పిఎంఎల్ అనగా 2002లోని సెక్షన్ 3 ప్రకారం కవిత దోషిగా తేలారని, సెక్షన్ 4 కింద శిక్షార్హురాలని ఈడీ అరెస్టు మెమోలో పేర్కొంది. ఇక పిఎంఎల్లో సెక్షన్ 17 కింద కవిత వాంగ్మూలం నమోదైంది. కవితను అరెస్టుకు సంబంధించిన 14 పేజీల కాపీని కూడా ఆమెకు అందజేసినట్లు మెమోలో పేర్కొన్నారు. కేటీఆర్ వాగ్వాదం. నిన్న మార్చి 15 తారీఖు సాయంత్రం 5 గంటల 20 నిమిషాలకు కవితను ఈడీ అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. కవిత అరెస్ట్ తర్వాత ఆమె సోదరుడు ఎమ్మెల్యే కేటీఆర్ ఈడీ అధికారులతో వాగ్వాదాన్ని దిగిన వీడియో వైరల్ గా మారింది. కవితను హైదరాబాద్ నుంచి ఢిల్లీకి తరలించేందుకు ట్రాన్సిట్ రిమాండ్ ఉందా అని కేటీఆర్ ఈడీ అధికారులు ప్రశ్నించారు. అందుకే పంచనామాలో కేటీఆర్ గురించి కూడా అధికారులు ప్రస్తావించినట్టుగా తెలుస్తుంది. క్రిమినల్ జస్టిస్ డెలివరీ సిస్టంలో పంచనామా అనేది కీలకమైన డాక్యుమెంట్. ఇది సాక్షుల సమక్షంలో జరిగే కొన్ని సంఘటనలు నమోదు చేస్తుంది. దర్యాప్తు సమయంలో నమోదు చేసిన పంచనామాను బట్టి దర్యాప్తు సంస్థ నిజాయితీని, ఖచ్చితత్వాన్ని నిర్వహించవచ్చునని చెప్తుంటారు. మరోవైపు ఎన్నికల తేదీలు ప్రకటించడానికి ఒక్కరోజు ముందు ఇవాళ అనగా నిన్న ఈ రకంగా కావడం ఒక్కసారిగా రాష్ట్రంలో అరెస్టు తెలంగాణ బీఆర్ఎస్ నిరసన అయితే చేపట్టబోతుంది. ఈడీ అరెస్టు పైన సుప్రీం కోర్టు కవిత ఇవాళ ఏం జరగబోతుందనే ఉత్కంఠ అయితే ఉంది. బెయిల్ ఇస్తారా, మరి పిటిషన్ సంబంధించి తీసుకుంటారా లేదా, ఏ రకంగా?